ఇందుచేతలనే చేసే ఇందుకొరకే వీడు కన్నులనే పొద్దుపుచ్చి గదవే నీ కొరకే. ఇన్ని చేతలును చేసే ఇందుకొరకే వీడు కన్నులనే పొద్దుపుచ్చే గదవే నీ కొరకే. మీనమాయ చెమటల మేను మంచు కొరకే తాని కమఠమునాయ దాగు కొరకే. మీనమాయ చెమటల మేను ముంచు కొరకే తాని కమఠమునాయ దాగు కొరకే. ఆనుకొని కిటి ఆయాదలించు కొరకే, ఆనుకొని కిటి ఆయాదలించు కొరకే. మానడు కంబము చాటు మారు మోము కొరకే, మానడు కంబము చాటు మారు మోము కొరకే. ఇన్ని చేతలను చేసే ఇందుకొరకే వీడు కన్నులనే పొద్దు పుచ్చి గదవే నీ కొరకే. కాలు చాచె నేల మీద గమనించు కొరకే, జాలి పెట్టె చేతలనే చంపు కొరకే. కాలు చాచె నేల మీద గమనించు కొరకే, జాలి పెట్టె చేతలనే చంపు కొరకే. ఏలికాయ విరహులను ఏ పెడి కొరకే, ఏలికాయ విరహులను ఏడి కొరకే. శైలమెత్తే నీ కుచములెత్తే కొరకే, శైలమెత్తే నీ కుచములెత్తే కొరకే. ఇన్ని చేతలును చేసే ఇందుకొరకే వీడు కన్నులనే పొద్దు పుచ్చి గదవే నీ కొరకే. కలవెల్లా నిరసించే గదవే నీ కొరకే, కలికి ఆయను నీ సంగతి కొరకే. కలవెల్లా నిరసించే గదవే నీ కొరకే, కలికి ఆయను నీ సంగతి కొరకే. వలపుల వెంకటేశ్వరుడు లోకమున, వలపుల వెంకటేశ్వరుడు లోకమున. చెలువముతో మెరసెను నీ కొరకే, చెలువముతో మెరసెను నీ కొరకే.
ఇన్ని చేతలను చేసే ఇందుకొరకే వీడు కన్నులనే పొద్దు పొచ్చే గదవే నీ కొరకే. ఇన్ని చేతలను చేసే ఇందుకొరకే వీడు కన్నులనే పొద్దు పొచ్చే గదవే నీ కొరకే.